అది తెలుగువాడి దెబ్బ అంటే గుర్తుపెట్టుకోండి. పంచకట్టులో ఉన్న ప్రపంచాన మొనగాడు, కండువలేని గడపైన దాటనివాడు, పంచపక్ష పారమాణాలు పల్లెం ముందుంచిన గోంగూర పచ్చడికి ఎదురు చూసేవాడు ఎవడంటే తెలుగోడు. అదే మన తెలుగోడి పౌరుషం. మన తిలక్ వర్మ ఎవడంటే తెలుగు జాతి సింహం, మొనగాడు.
ఇప్పుడు మన రీసెంట్లీ మీరు పాకిస్తాన్ మీద జరిగిన మ్యాచ్ అయితే విన్ అయింది. తిలక్ వర్మ గారికి ఆయన గురించి మీరు నాలుగు వాక్యాలు మాట్లాడారు.
తిలక్ వర్మ భరతమాత నుదుటి మీద తిలకం దిద్దాడు. తిలక్ వర్మ భరతమాత నుదుటి మీద తిలకం దిద్దాడు. యాక్చువల్గా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే నేను పెద్దగా చూస్తా, కానీ నాకు అంటే వన్ సైడ్ అంటే ఎలాగో పాకిస్తాన్ ఓడిపోయింది అనుకునేవాడిని, కానీ ఫైనల్ అలా లేదు. 3 వికెట్లు పడ్డ తర్వాత గుండెలు గుబేలైంది, భయపడ్డారు ప్రతి ఒక్కరు, ఏందిరా బాబు ఇదేందిరా అని చెప్పేసి. తీరా చూస్తే కట్ చేసి చూస్తే ఫైనల్ ఏమైంది, తిలక్ వర్మ ఊచకోత కోసాడు. పాకిస్తాన్ వాడికి ప్యాంటు తడిచిపోయాయి. దెబ్బకు వాడెవడో ఇలా అంటాడు కదా, ఇలా వాడు అలానే అనుకుంటా పోయాడు ఇంటికి. వాడి మెడ పట్టేసిందేమో, వాడికి అంత పొగరు కాకపోతే వాళ్ళ కెప్టెన్ డబ్బులు రన్నర్ అప్ డబ్బులు ఇస్తే అది చెక్ ఇస్తే ఇసిరేశాడు. అదేదో వాడికి ఇయ్యచ్చు కదా, వాడికి ఏదో ప్రాబ్లం ఉంటుంది, నెక్ ప్రాబ్లమ్, అలాంటి వాడికి హాస్పిటల్ చేర్చచ్చు కదా. అంటే వాడికి ఉండేదే జీడిపి వాడికి ఉంది పాకిస్తాన్, వాళ్ళకి ఇయ్యచ్చు కదా. కానీ తిలక్ వర్మ కొట్టిన దెబ్బకి వాళ్ళ అబ్బా అన్నారు ఒక్కొక్కడు. తెలుగు వాడి సత్తా యుఏఈలో చూపించాడు. తెలుగు వాడి నాడి వేడి వేడి మొత్తం యుఏఈలో వినపడింది, కనపడలే వినపడింది ప్రపంచం మొత్తం. అది తిలక్ వర్మ దెబ్బ అంటే. తెలుగు వాడు అంటే ఏందనుకున్నాడో ప్రపంచాన్ని చూపించాడు తిలక్ వర్మ. కాబట్టి తెలుగు క్రికెటర్లకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ ఇప్పుడు తిలక్ వర్మ ద్వారా. ఇప్పుడు మన మీద ఫోకస్ చేస్తారు తెలుగు క్రికెటర్స్ మీద. తెలుగు వాళ్ళ టాలెంట్ ఉంది, ప్రూవ్ చేసుకునే టాలెంట్ ఉంది. తిలక్ వర్మ ఇప్పుడు మనకు ఒక మార్గం చూపించారు. గమ్యం చేరుకోవడమే మీ లక్ష్యం ఇప్పుడు వచ్చే అప్కమింగ్ క్రికెటర్స్ కి. కాబట్టి తిలక్ వర్మకి మనం మాటలు చెప్పలేం ఏమి. తెలుగు జాతి సింహం, మొనగాడు. కాబట్టి తెలుగు వాడి యొక్క రక్తం ఏంటో ప్రపంచాన్ని చూపించాడు తిలక్ వర్మ.
సో మీరు ఆయనకి కూడా ఏదైనా గవర్నమెంట్ పోస్ట్ దక్కుతుందని అనుకుంటున్నారా? ఏదైనా సిరాజ్ గారికి ఇచ్చినట్టు?
సిరాజ్ గారికి ఏ విధంగా అయితే డిఎస్పీ పోస్ట్ ఇచ్చారో మేబీ ఇతను కూడా ఇస్తారేమో అనుకుంటున్నాను తిలక్ వర్మ గారికి. ఎందుకంటే అన్ని మ్యాచ్లు వదిలేసేయండి, పాకిస్తాన్ కొట్టడం మనకు మామూలు మజా రాదు.
అవును,
చచ్చిన పామైనా చంపుతుంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఆ రకంగా ఉంటుంది పాకిస్తాన్ కొడుతుంటే.
సరే, అదే విధంగా పాకిస్తాన్ ప్లేయర్ అందులో ఇలా అన్నారు కదా, దాన్ని ఏమంటారు మీరు?
వాడు ఎవడో నాకు తెలీదు. వాడి పేరు ఏం పేరు, హారిస్ రౌఫా. హారిస్ రౌఫ్ అనే వ్యక్తి వాడు క్రికెటర్ అంట, క్రికెటర్ ఇలా ఇలా అన్నాడు. మీకు విషయం చెప్పంటారా, పాకిస్తాన్ యుద్ధం గెలిచిందని చెప్పేసి 100%లో 90% మంది మాత్రమే పాకిస్తాన్ యుద్ధం గెలిచింది అనుకుంటారు. మిగతా 10% మాత్రం యుద్ధం ఓడిపోయారు అనుకుంటారు. ఆ 90% మంది ఎవరో తెలుసా? అక్కడ ఉండే క్రికెటర్లు, హీరోలు, ప్రజలు. ఆ 10% ఎవరు తెలుసా ఓడిపోయిందని చెప్పేసి ఆ 10% అనుకునే వాళ్ళు ఎవరో తెలుసా? అక్కడ ఆర్మీ వాళ్ళు. యుద్ధం చేసినోడు యుద్ధం ఓడిపోయింది అనుకున్నాడు, యుద్ధం చేయనోడు మాత్రం ఎగిసేసి పడుతున్నాడు మేము యుద్ధం గెలిచామని. వాడు ఇప్పుడే కాదు, ఒక 100 ఏళ్ళ తర్వాత కూడా ఇండియా మీద మ్యాచ్ ఆడేటప్పుడు ఇలానే అనుకుంటాడు. వాడి జీవితాంతం అదే, వాడు గెలవడు.
వాడు ఇదే అనుకుంటాడు.
అలాగే ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి బహుమతి ఇవ్వబోతుంటే మన వాళ్ళు నిరాకరించారు.
అవును కరెక్ట్.
ఎంతమంది కరెక్ట్ అంటారు?
అది మనకెందుకు, వాడి చేతుల మీద మనకెందుకు? మన శత్రువు దగ్గర మనం తీసుకుంటాం ఏదన్నా, వాడిచ్చిన పచ్చ నీళ్ళు కూడా ముట్టం. అట్లాంటిది వాడిచ్చే కప్పు మనకెందుకు? మనకు కూడా ఉంది కదా పౌరుషం, మన ఒంట్లో కూడా బ్లడ్డే కదా. వాడంటే తెలుగు తక్కువడు, వాడు వచ్చి కప్పిద్దామంటాడు, మనం తీసుకుంటామా? పోరా నాయన స్వామి అనుకుంటాం. కప్పు తీసుకోకుండా ఉండడమే మనం చేసిన ఫస్ట్ గొప్ప పని. దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే కప్పు తీసుకుంటే మన పరువు గంగలు కలిపేసినట్టే. కప్పు తీసుకోవడం మంచి పని. కాబట్టి ఇది దెబ్బ మామూలు దెబ్బ కాదు. వాడు ఎవడో ఇట్లా మెడ ఇట్లా అన్నాడు, వాడు అట్లే వెళ్ళిపోయాడు, ఆ దారిలో వెళ్ళిపోయాడు వాడు పక్కకి. కనీసం ఆ వచ్చిన చెక్కని తీసుకెళ్లాల్సింది. వాడికి మనమే టమోటాలు సరఫరా చేస్తాం పాకిస్తాన్కి. నీళ్ళు ఇచ్చేది మనమే, గోధుమలు ఇచ్చేది మనమే, వాడు మనమే మ్యాచ్ గెలుస్తాడంట.
అట్లాగైనా ఈ మ్యాచ్ లో మన తెలుగోడు కూడా ఉన్నాడు, దాని గురించి ఎట్లా ఫీల్ అవుతున్నా మన తెలుగోళ్ళు?
బా అసలు ఇంకా బ్లడ్ బాయిల్ అయిపోయిందని చెప్పాలి. అసలు ఫస్ట్ ఇండియన్ గా చూసుకుంటే అనిపించేది, కానీ తర్వాత తెలుగోడు అంటే మన పక్కింటోడే అనుకోవాలి. ఇంకా తెలుగోడు అంటే మన తెలుగోడు కొట్టిన దెబ్బ మామూలు లేదు. అబ్బబ్బ దెబ్బ తెలుగోడు దెబ్బ అంటారు చూసావా, అట్లుంది దెబ్బ, మామూలు దెబ్బ కాదు. కొడితే వాడు ప్యాంట్లు తరిచిపోయిన వాడికి, పాకిస్తాన్ వాడికి. వాడు తర్వాత మనల్ని షేక్ హ్యాండ్లు ఇవ్వ, ఎలాగో మనల్ని షేక్ హ్యాండ్లు ఇవ్వరు. వాడు ఇలా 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 వెళ్ళిపోయాడు, వాడు ఇలా అనేవాడు ఇలా వెళ్ళిపోయాడు. తిలక్ వర్మ దెబ్బ మామూలు
అది తెలుగోడు దెబ్బ అని తెలిసింది అంటావు పాకిస్తాన్ వాడికి?
తెలిసింది. అర్థం అరే ఎవర్రా స్వామి వీళ్ళు అని చెప్పేసి, అసలు వీడు ఎవరు నాయన కూడా అప్పుడు అర్థమేంటిది తెలుగువాడు దెబ్బ అని చెప్పేసి. తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి జాతి చెప్పినోడు ఎవడు అంటే తిలక్ వర్మని. ఇప్పుడు తెలుగు నాడి వేడి వేడి వాడికి తెలిసింటది. ఇప్పుడు తెలుగుడు వేడి ఎలా ఉంటుందో, మా వదురా స్వామి ఇంకోసారి పోడు మన జోలికి, అరే ఆ టీంలో తెలుగుడు ఉన్నారా అని చెప్పేసి భయపడతారు ఫస్ట్ వాడు. కాబట్టి ఈ దెబ్బతో పాకిస్తాన్ ఖేల్ ఖతం, దుకాణం ఎప్పుడో దుకాణం బంద్ చేసుకుంది. ఇప్పుడు ఇంకా అసలు ఇంకా లేరు వాళ్ళు. అది తెలుగువాడి దెబ్బ అంటే గుర్తుపెట్టుకోండి. పంచకట్టులో ఉన్న ప్రపంచాన మొనగాడు, కండువలేని గడపైన దాటని వాడు, పంచపక్ష పారమాణాలు పల్లెం ముందుంచిన గోంగూర పచ్చడికి ఎదురు చూసేవాడు ఎవడంటే తెలుగోడు. అదే మన తెలుగోడి పౌరుషం. మన తిలక్ వర్మ ఎవడంటే తెలుగు జాతి సింహం, మొనగాడు.
ఇంకా గుర్తింపు వచ్చింది అంటావా మన వాడికి?
గుర్తి
నెక్స్ట్ ఇంకా ఆదరణ అనేది లభించింది అంటారా?
ఆదరణ ఏందండి, ఇంకా ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి ఒక గొప్ప ప్లాట్ఫామ్ వచ్చేసింది. ఇప్పుడు ఒక తిలక్ వర్మ బ్యాటింగ్ వల్ల తెలుగు క్రికెటర్స్ కి ఇది ఒక మోటివేషన్. ఇతను ఒక మంచి ప్లాట్ఫామ్ వేశాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక మార్గం చూపించాడు. గమ్యం చేరుకోవడమే వీళ్ళ లక్ష్యం. ఇప్పుడు మార్గం మన తిలక్ వర్మ చూపించాడు. ఇప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు బీసీసీఐ కానీ మిగతా వాళ్ళు కానీ సెలెక్టర్లు కానీ ఫోకస్ అంతా తెలుగు క్రికెటర్స్ వైపు వెళ్తుంది. ఒకప్పుడు తెలుగు క్రికెటర్స్ ఎక్కడ ఉన్నారండి? వివిఎస్ లక్ష్మణ్, వెంకటపతి రాజు, ఎవరు అక్కడక్కడ ఒకరు ఉండేవాళ్ళు. 5 ఏళ్ళకు ఒకరు ఉంటారు, వెళ్ళిపోతారు, వస్తున్నారు, పోతున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మన మీద ఫోకస్ ఉంటుంది. అరే వీళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు బాగా ఆడుతున్నారు, ఇంకా అర్థమైపోయింది. ఇప్పుడు తిలక్ వర్మ ఒక రూట్ వేశాడు. ఇప్పటి నుంచి మంచిగా కష్టపడితే తెలుగు క్రికెటర్స్కి మంచి ఆదరణ లభిస్తుంది. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ కూడా తీసుకుంటారు. తెలుగు వాడి నాడి వేడి ప్రపంచానికి తెలుస్తుంది.
సింగిల్ హ్యాండ్ మీద భారత్ అప్పటి వరకు పాకిస్తాన్తో ఫైనల్కి నిజంగా తిలక్ వర్మ చేసిన కృషి ఎప్పుడు దగ్గర దగ్గరగా 40 years 30 years అవుతుంది మనకి.
Single hand Ganesh. 42, 42
నిజంగా ఆసియా కప్ మళ్ళీ మనకి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. దాంట్లో కీలక పాత్ర మన తెలుగువాడు, మన తిలక్ వర్మ అనేవాడు దీంట్లో ఒంటి చేతి మీద మ్యాచ్ని గెలిపించాడు.
సూపర్.
శివమ్ దూబే కానీ, తర్వాత మన శాంసన్ కానీ, మంచి చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు అనేది చాలా గర్వంగా కూడా ఉంది.
కుల్దీప్ అని 4 వికెట్లు తీశాడు. కుల్దీప్ 4 వికెట్లు పట్టుకుంటాడు వాడు.
చెప్పండి.
సో అట్లానే ఇప్పుడు తిలక్ వర్మ, సో ఇంతకుముందు ఎక్స్పెక్ట్ చేశారు అసలు మామూలుగా
అంటే ఎక్స్పెక్టేషన్ ఉంది కానీ ఆయన మీద, కాకపోతే ఏంటంటే ఇంత సీన్ క్రియేటివిటీ అయిద్దని తెలియదు. ఫైనల్ వరకు ఎంత ఉత్కంఠంగా 4 జరగటం, పాకిస్తాన్తో ఫైనల్గా మనకి రావటం, ఫైనల్కు మనం తలపడటం, తర్వాత దాన్ని కీలక పాత్ర దానికి తిలక్ వర్మ, ఎంఎస్ ధోని కానీ, లేకపోతే ఇంతకుముందు వీళ్ళు అనేది కీలకంగా ఉండేవాళ్ళు. ఎంఎస్ ధోని, మన ఎవరు విరాట్ కోహ్లీ వీళ్ళంతా ఉండేవారు, రోహిత్ శర్మ. వాళ్ళు లేకపోయినా సరే మనం కప్పుని సాధించగలుగుతాం అనే కప్పుని కొట్టగలుగుతాం. అది కూడా మన తెలుగువాడు. ఇన్ని రోజుల్లో మన ఇంత తెలుగువాడు ఎప్పుడు అంబటి రాయుడు ఉండేవాడు.
తెలుగువాడు, తెలుగు వీర వీర.
తర్వాత ఆయన ఆ స్థాయిలో రాణించలేకపోయారు కొన్ని కొన్ని కారణాల వల్ల. ఆ స్థాయిని మళ్ళీ ఫుల్ఫిల్ చేసింది మన తెలుగువాడు. నిజంగా ఇంత ఇలా చేయగలడు అనడానికి మనకు నిజంగా చాలా గర్వకారంగా ఉంది, చెప్పుకోవడానికి కూడా చాలా హ్యాపీ
అథ్లెటిక్స్ లో చాలా మంది యూత్ చాలా దూరంగా ఉంటున్నారు అన్నమాట. ఏం చెప్తారు? ఈ రోజులో చూసుకుంటే చాలా మంది క్రికెట్ లోనే ఉన్నారు తెలుగు వాళ్ళు.
ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనకు అవకాశాలు అంతగా ఇప్పటి వరకు కూడా మనకి రాలేదు కొన్ని కొన్ని కారణాల వల్ల.
మనోళ్ళకి అథ్లెట్ అంటే ఏం తెలియదు
ఇప్పటి నుంచి మనకి నిజంగా అవకాశాలు రావాలి.
ఓకే సార్.
మన సత్తా ఏంటనేది ఆల్మోస్ట్ మనకి తిలక్ వర్మ దానికి చాటి చెప్పాడు కాబట్టి నెక్స్ట్ టైం మనకి ఇంకా ఇటువంటి వాళ్ళు ఐపీఎల్ సీజన్లో చాలా మంది సెలెక్ట్ చేస్తారని, తర్వాత వాళ్ళు ఇంకా పార్టిసిపేట్ చేసి మంచి ఇండియాకి, భారతదేశానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తారని.
అన్న మాట్లాడుతూనే ఉంటాడు.
ఇండియాని గెలిపించింది కాబట్టి తిలక్ వర్మ గారికి ముందల నా ధన్యవాదాలు. మన తెలుగు వారి కీర్తిని పైకి ఎగరేసినందుకు జెండాని మన తిలక్ వర్మ గారికి నా ధన్యవాదాలు నేను ముందర చెప్పుకుంటున్నా. గవర్నమెంట్ దీన్ని గుర్తించి మన దేశాన్ని గెలిపించింది కాబట్టి, మన తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది కాబట్టి ఆయనకు కూడా ఏదో ఒక న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా మన తిలక్ వర్మ గారికి.